హలో అండి, అందరికీ నమస్తే. ఎండలు ఎంత ఎక్కువగా ఉన్నాయండి, అందుకే జడ వేసుకోకుండా ఇలా కొప్పు కట్టాను, పక్క పల్లెటూరు అమ్మాయి మాదిరి. ఈరోజు మనము కామెంట్స్ గురించి అయితే మాట్లాడుకున్నాము. మీరు పెట్టే కామెంట్స్ కాదులేండి, చెప్తున్నాను. కామెంట్స్ పెడుతుంటారు కదా, అంటే తప్పుగా అయితే ఏం కాదండి, మామూలుగా జోక్గా చెప్తున్నాను. జోక్గా ఎందుకంటే కనుక మనకు కొన్ని కామెంట్స్ వస్తాయండి టైలరింగ్ గురించి అయితే కనుక. మనము మిషన్ కుడతా వీడియో తీసామనుకోండి, టైలరింగ్ అంటే చేస్తుంటాను కదండి, దానికి తీసామనుకోండి కామెంట్స్ పెడతారు. ఏం పెడతారంటే కొంతమంది ఏమంటారంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కానీ, కానీ కొంచెం టైలరింగ్ గురించి తెలిసిన వాళ్ళు కానీ మిషన్ కొంటా ఉంటారండి. మిషన్ కొన్నప్పుడు ఏమవుతుంది, మిషన్ కొన్నప్పుడు ఆ మిషన్కు దారం ఎలా ఎక్కించుకోవాలో తెలియకుండా ఉంటుంది, బాబిన్కి దారం ఎక్కించు ఎలా ఎక్కించుకోవాలో తెలియకుండా ఉంటుందండి. అలాంటి వాళ్ళు మనకు కామెంట్ అయితే పెడతారు. అలాగనే అండి నాకు ఒకసారి కామెంట్ అయితే వచ్చేసింది, అక్క దారం మిషన్కి ఎలా ఎక్కించుకోవాలనో వీడియో చేసి పెట్టవా అనేసి కామెంట్ వచ్చింటే సర్లే అన్నట్టుగా మనము అనుకున్నాను. కానీ వీడియో చేస్తే మిగతా వాళ్ళు ఏమంటారా అనేసి డౌట్ అయితే కొట్టిందండి నాకు. డౌట్ అంటే కనుక మిగతా వాళ్ళు ఏమనుకుంటారంటే, ఏ దారం సూదికి దారం ఎక్కించుకునేది కూడా రాదా, విచిత్రంగా పెట్టింది ఆ అక్క అనుకుంటారు. ఆ తర్వాత ఈ కామెంట్ వస్తుంది, విచిత్రంగా సూదికి దారం ఎక్కించుకునేది ఎవరికి రాదక్క, నువ్వు మరీ కానీ ఇలా పెట్టేశావే వీడియో, నీకు వీడియోస్ చేయడానికి లేదా, ఇలాంటి చెత్త వీడియోస్ చేస్తున్నావు అంటారు. కానీ అది ఉపయోగపడే వీడియోనే, కానీ కొందరికి మాత్రమే ఉపయోగపడుతుందండి. ఉపయోగం లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా అంటూ ఉంటారు. కానీ అలా అందరినీ అనేది ఏం పట్టించుకోవసరం లేదు. కానీ చెప్తున్నాను నేను, కానీ కానీ అంటున్నాను అనేసి అది కూడా నాకైతే కామెంట్ పెట్టేశారు, అన్నాక చిరాకుగా ఉంది మాకు అనేసి. నేను పల్లెటూరులో ఉన్నదాన్నండి, నాకు ఇలాగనే వస్తుంది, దాన్ని ఏం చేస్తాను చెప్పండి. నేను వీడియో కోసం అనేసి స్టైల్గా అండ్ వీడ్ వీడ్ అనేసి మాట్లాడతాను అనుకోండి, తర్వాత ఎక్కడన్నా రోడ్ల మీద మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా కానీ కనిపించారనుకోండి, వాళ్ళు కనిపించినప్పుడు మాట్లాడినప్పుడు వాళ్ళతో ఎలా మాట్లాడతాను, ఇలానే మాట్లాడినాను. హాయ్ అక్క అంటే హాయ్ అక్క అనేసి చెప్పేస్తాను. ఇంక మా నా లాంగ్వేజ్ ఎలా ఉందో అలాగనే మాట్లాడతాను, డిఫరెంట్గా అయితే కనుక మాట్లాడను కదండి, ఆడ దొరికిపోతాను. ఈ అక్క ఇలా ఇప్పుడు ఇలాగనే మాట్లాడుతుంది, వీడియోస్లో డైరెక్ట్గా చూస్తే కనుక అస్సలు బాగోదు, ఈ అక్క గొంతులు బాగోదు, ఏం బాగోదు అనేసి అంటారా రానరా, నిజమే కదండి. అందుకోసం అనేసి నేను నా లాంగ్వేజ్ అంటే నేను ఎలా ఉంటానో సేమ్ అలాగనే అనేది ఇంట్లో మాట్లాడే విధంగానే వీడియోలో కూడా మాట్లాడతాను. కానీ కొంతమంది అన్నారు, అన్నా కానీ పర్లేదండి, మనం మంచిగా చెప్పిండొచ్చు, కానీ మనం మార్చుకోలేం కదా.
కామెంట్స్ దానిలకు ఇలా వచ్చినప్పుడు ఇలా అయితే కనుక అంటారండి. అదొక టెన్షన్ అయితే కనుక ఉంటుంది నాకైతే వీడియోస్ అప్లోడ్ చేయడానికి. ఇంకొకరు అయితే కనుక మా వీడియోకి అయితే కనుక ఏం కామెంట్ పెట్టా అంటే కటింగ్ ఇది మిషన్ దానికేనండి, అంటే మధుబాల దానికి. దానికి ఏం కామెంట్ పెట్టారంటే బాబిన్కు దారం ఎక్కిస్తారు కదండి, ఇలా దారం చెట్టు నోట్లో పెట్టుకొని గానుకు పెట్టేసి జుర్ర అని ఎక్కిస్తారు కదా, అది అక్క నేర్పించక్క అనేసి అయితే కనుక, అంటే చూపించక్క అనేసి అయితే కామెంట్ పెట్టారు. కామెంట్ పెట్టారు కానీ నాకు అది కూడా నేను చేయలేదండి. ఎందుకంటే కనుక దానికి కూడా సేమ్ అలాగనే చేస్తారు అనేసి. నేను నాకు ఫస్ట్ టైలరింగ్ నేర్చుకునేటప్పుడైనా కానీ నాకు కూడా అండి బాబీని కూడా దారము అలా ఎక్కిస్తూ ఉంటుంటే అసలు నాకు రాదు ఎందుకు, నాకు రాదు ఎందుకని అల్లాడిపోతూ ఉంటుండే. కానీ నిదానంగా అన్నీ వస్తాయండి. ఫస్ట్ మనం నేర్చుకుంటానే రావాలి మనకు అనేది అయితే కనుక ఉండకూడదు. అలా ఉన్నామంటే కనుక నేర్చుకోలేమండి. వస్తుంది నిదానంగా అనేసి మనం అనుకోవాలి. లేదు నువ్వు కుడుతున్నావు నేను కుట్టేస్తున్నాను రావాలి కాదుకూడదు అనే ఆలోచన అనేది ఉండకూడదండి టైలర్లకు కానీ ఏదైనా కానీ ఒక పని నేర్చుకునేటప్పుడు ఓపిక అనేది మనలో మనలో ఎంత ఉన్నదనుకోండి అంత తొందరగా అంటే సక్సెస్ అంత తొందరగా వస్తుంది మన జీవితంలో. ఒకవేళ లేదనుకోండి మనము అంతే, ఇంకా మనం ఏం చేయలేము, అది అంతటితోనే పోతుంది. ఓర్పు లేని వాళ్ళు ఏమవుతుందంటే అండి, ఓర్పు లేని వాళ్ళు ఒప్పుకోలేరు. కొందరికి వచ్చినా ఒప్పుకోలేరు, కొందరికి రాకున్నదనుకోండి నాకు రాలే నీకు రాలే అని సంతోషంగా ఉంటారు. కానీ వాళ్ళకన్నా వెనుక పోయి వాళ్ళకన్నా ముందు నేర్చుకున్నారనుకోండి అస్సలు ఓర్చరు, నాకెందుకు రాలే అంటారు. అలాంటి వాళ్ళు ఏమవుతుందంటే సగంలోనే ఒక పని మొదలుపెట్టిన పనిని సగంలోనే ఆఫ్ చేస్తూ ఉంటారండి. అలా ఆఫ్ చేసుకోకూడదు, నిదానంగా ఓపిక పట్టుకొని ఉండాలి. ఏదో ఒక రోజు మన జీవితంలో కూడా మనమే నేర్చుకోవచ్చు, మన జీవితంలో కూడా సక్సెస్ వస్తుంది అని అయితే అనుకోవాలి. నేర్పించిన వెనకమ్మటే బ్లౌజ్ కుట్టేది రావాలి, నేర్చుకున్న వెనకమ్మటే మనకు కుట్టనీకి ఇవ్వాలి అంటే కాదండి. ఇప్పుడు నేను ఎంత బాగా కుట్టినా కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు మధుబాల బాగా బాగానే కుడుతుంది బ్లౌజులు అనేది అందరికీ తెలుసు. కానీ నేను వేరే వీధికి అంటే వేరే దగ్గరికి నే కుట్టడ వేరే వీధిలోకి అంటే ఇల్లు మారాననుకోండి, ఇల్లు మారినప్పుడు ఏమవుతుందండి అక్కడున్న వాళ్ళకి నేను ఎవరో తెలియదు. తెలియనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, నా దగ్గర కుట్టించుకోవడానికి రారు. వాళ్ళు నా దగ్గర కుట్టించుకోవడానికి రావాలంటే ఒక ఆరు నెలలు టైం పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, మేబీ అంతకన్నా ఎక్కువగానే పట్టొచ్చు. నేను ఇక్కడ ఈ వీధిలోకి వచ్చిన తర్వాత ఇప్పటికి మేము వచ్చేసి దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుందండి. కానీ ఒక సంవత్సరం అంతా నేను ఖాళీగానే ఉన్నాను, అంటే ఎవ్వరు రాలేదు, అంటే ఎవరికి తెలియదు నేను మిషన్ కుడతానని తెలిసినా కానీ ఆ పిల్ల బాగా కుడుతుందో లేదో అనే డౌట్ అనేది ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళ మీద అయితే కనుక ఇంకా ఎక్కువ డౌట్స్ అనేది అయితే కనుక ఉంటాయండి. ఇంకా డౌట్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర అన్ని వస్తుందో రాలేదో, కొత్తగా నేర్చుకుంది కదా బ్లౌజులు చెడి చెడిపోతే కనుక ఎవరికైనా బాధే ఉంటుందండి. అందుకు మనం నిదానంగా నిబ్బరంగానే ఉండాలి.
వచ్చేటైనా జీవితంలో సక్సెస్ వస్తుంది, డబ్బులు సంపాదిస్తాం, అన్నీ జరుగుతాయి. నేనైతే అలాగనే అనుకుంటానండి. ఏదో ఒక రోజు నాకంటూ ఒక టైం రాదా, నేనంటే సక్సెస్ ఉండనా అనే ఒక ఆలోచనతో అయితే కనుక ఉంటానండి. అంతే, అంతకుమించి అయితే కనుక ఏమీ కాదు. నిజమా కాదా? కామెంట్ చేయండి అబ్బా.